జ్యోతిష్య చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుకు నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం ముబసం, ఆయవతల కలహాలు, పోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాస్త్రృత పరిస్కరణ చేయబడును. యకర్తా జగతాం భక్తా సంహర్తా మహసాం నిధిః ప్రణమామి తమా దిత్యం బహిరంతస్తమోపహం ఆద్యోర్కోర దివాకరః మార్తాండ మాతాండ తీక్ష్ హిరో ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు నెల నాలుగవ రాశి కర్కాటక రాశి ఈ కర్కాటక రాశి మరి ఇప్పుడు చాలా కష్టాల్లో ఉంది శని మీనానికి వెళ్ళాడనే కానీ వక్రించి వెనక్కి వచ్చాడు అంటే శని మీనంలో ఉన్నా కూడా మరి కుంభంలో ఉండేటువంటి ఫలితాన్ని ఇస్తాడు కాబట్టి చాలా ఖర్చులు చాలా సమస్యలు విపరీతమైన ఇబ్బందులు ఇటువంటివన్నీ కూడా రావటానికి బాగా ఉన్నాయి కాబట్టి ఈ రాశి వాళ్ళకి చూడగా రెండు గ్రహాలే బాగున్నాయి శుక్రుడు కూతురు తప్పితే మిగతా ఆరు గ్రహాలు కూడా పూర్తిగా బాగలేదు కేతువు ద్వితీయంలో ఉన్నాడు గురువు ద్వాదశంలో ఖర్చులో ఉన్నాడు మరి రాహు అష్టమంలో ఉన్నాడు మరి శని కూడా దాదాపు అష్టమంలోనే ఉన్నట్టే కాబట్టి ఈ ఆగస్టు నెలలో కర్కాటక రాశి వాళ్ళకి దాదాపుగా చాలా కష్టాలు వస్తాయని చెప్పాలి అయితే కర్కాటక రాశికి చంద్రుడు అధిపతి కాబట్టి ఎన్ని సమస్యలు ఉన్నా కూడా దానికి ఏం రెమెడీ చేయాలో చేసుకోగలిగిన మనస్తత్వం ఉంటుంది కాబట్టి ఈ రాశి వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతక చక్రం ఎంచుకొని జాతకాన్ని జాతకాన్ని చూపించుకోవడం చాలా అవసరం అయినా ఈ రాశి వాళ్ళు ఏం చేయాలంటే శని వక్రించి వెనక్కి రావటం చేత అష్టమ స్థానంలో ఉండటం చేత ద్వాదశంలో గురువు కూడా ఉండటం చేత అందులో ఇది శ్రావణమాసం అవటం చేత ఈ నెల మొత్తం ఈశ్వరుడికి అభిషేకం అమ్మవారికి ప్రతి శుక్రవారం మరి వరలక్ష్మి పూజ మరి ఉదయం మధ్యాహ్నం సాయంత్రం ఉదయం పూట సూర్యుడికి నమస్కారం చేస్తే బ్రహ్మ అవుతాడు మధ్యాహ్నం పూట సూర్యుడికి నమస్కారం చేస్తే మహేశ్వరుడు పరమేశ్వరుడు అవుతాడు సాయంకాలం పూట సూర్యుడికి నమస్కారం చేస్తే విష్ణుమూర్తి అవుతాడు అదే కాకుండా ఈ రాజువాళ్ళు పొద్దున్నే వద్దునే నిద్రలు అయితే అప్పుడు కాలు భూమి మీద పెట్టకూడదు పెట్టకుండా చేతితో నేల తాకి చెప్పాలి సముద్రవసనే దేవి పర్వతస్థన మండలే విష్ణుపత్రి నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే అని చెత్తూ భూమిని తాకి కళ్ళకద్దుకొని నమస్కారం చేసి లేవాలి లేచిన తర్వాత కూడా అరిచూ చూసుకొని కరాగ్రే వసతే లక్ష్మి కర చివర భాగంలో చేతి చివర భాగంలో లక్ష్మి కర మధ్య సరస్వతి కర చేతికి మధ్య భాగంలో సరస్వతి ఉంటుంది మరి కదా మూడేది గోవింద చేతికి మరిపు భాగంలో పార్వతి అమ్మవారు ఉంటుంది అదేమో భూమిని తాకి అమ్మవారిని అటు సూర్యుని తాకి విష్ణు మహేశ్వరుని మరి చేతితో చేతిని చూచి లక్ష్మి పార్వతి అమ్మవార్లని తలుచుకో నమస్కారం చేసి ప్రతిరోజు కూడా వరలక్ష్మి అమ్మవారిని పూజించి ఈశ్వరాభిషేకం చేసుకుంటే మీకు చాలా మేలు జరుగుతుంది ఇది కూడా కాకుండా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకొని మీ జాతకంలో ఏమన్నా దోషాలు దానికి కూడా పరిహారాలు చేసుకోండి చాలా బాగుంటుంది స్వస్తి ఇప్పుడు చాలా విశేషంగా చెప్పుకోవాల్సి ఉన్నాయి ఆ కా మా వై ఆషాఢం కార్తీకం మాఘం వైశాఖ ఇవి చాలా విశేషమైన ఆషాడంలో ఆషాఢంలో ఆషాఢశిద్ ఏకాదశి తొలి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు వారసముద్రంలో యోగ నిద్రలో ఉంటారు కార్తీక మాసంలో కార్తీక శుద్ధ ఏకాదశి రోజున తులసి వ్రతంలో భూలోకంలోకి వస్తాడు కాబట్టి ఈ నెలలు చాలా విశేషమైనవి ఏమిటా అంటే ఆషాఢ మాసం మరి తులి ఏకాదశి మరి చిట్టు చిగు బాగా మొక్కలు మిలిచే టైము తర్వాత శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం ఈశ్వరుడు అభిషేకం చేసుకునే రోజులు మరి భాద్రపద మాసం వచ్చేవాడు దేవతల దేవతలకంటే విశేషమైన వాళ్ళు పితృదేవతలు శ్రావణ బహుళ పాఠ్యం నుంచి అమావాస్య వరకు కూడా ప్రతివాడు కూడా పితృదేవతలకి మరి వాళ్ళకి శ్రద్ధం పెట్టాలి కనీసం తర్పణైనా చేయాలి దర్భ వేరుకు పెట్టుకొని తర్పణ చేస్తే ఆ తర్పణ చేసిన తర్వాత జంజం ఏం చేస్తాము దండలాగా వేసుకొని నేల మీద నీళ్లు పిండి కళ్ళదద్దుకుంటాము ఆ నీళ్లు పిండినప్పుడు ఒక మాట చెబుతాము ఏకేచ అస్మత్కులే జాత అపుత్రా గోత్రనో మృత గృహంతో మయాదత్తం సూత్ర నిష్ప్రియోధకం ఈ సమయంలో మిత్ర దేవతలు తర్పణ చేశాము నా వంశీకులు కానీ నా గోత్రీకులు కానీ మరి ఎవరైనా కానీ కర్మ చేయక మరి దానం చేయక ఎవరు తగలబెట్టక ఎవరు సమాధి చేయక కొండల మించి పడి చచ్చిపోవటం కానీ ఏదైనా కాలిపోయే వాటిలో పడి కాలిపోవటం కానీ జరిగి ఆ మనిషి ఉన్నాడనుకోని కర్మ చేయకపోతే వాళ్ళంతా నరకంలో ఉంటారు వాళ్ళందరికీ కూడా ఈ ధన్యంతో పిండిన నీళ్ల వల్ల వాళ్ళకి ఉత్తమ కలుగు కలుగుతాక ఏకైక అస్పత్ కులే జాత నా కులంలో పుట్టినవాళ్ళు అపుత్రాహా పిల్లలు లేనివాళ్ళు గోత్రులో మృతహోత్రీకులు లేని వాళ్ళు చే మృతహంతో ఈ ధన్యం నీళ్ళలో ఉంచి కింద భూమి మీద పెడుతున్నాను వీళ్ళు నరకంలో ఉంటే మోక్షానికి పోవాలి అని చేస్తున్నాను దేవతా పూజల కంటే పితృదేవలకి తలకి భాద్రపమాసంలో బహుడ పక్షంలో కనీసం తిరోధకాలైనా ఇవ్వటం మీరు పితృ గుణం తీర్చుకున్న వాడు అవుతారు శ్రావణ మాసం అమ్మవారు ఈశ్వరుడు భాద్రపద మాసం వచ్చేప్పటికల్లా కల్లా పితృదేవతలు ఆశ్రయములు వచ్చేప్పటికల్లా పార్వతి అమ్మవారు ఆర్డమ్మ నుంచి మరి దశమ వరకు శరద్ నవరాత్రులు పది రోజుల నవరాత్రులు తర్వాత పది రోజులు నవరాత్రులు మరి కార్తీక మాసం వచ్చేప్పటికల్లా ఈశ్వరుడు పూజలు కార్తీక మాసంలో కార్తీక శుద్ధ ద్వాదశి రోజున విష్ణుమూర్తి భూలోకంలో తులసి వరంలో సాక్షాత్కరిస్తాడు ఆ రోజున దేవుడు ఎక్కడ ఉన్నాడో మనకు తెలియదు దేవుడి దగ్గర మనం పోవాలంటే పోలేము మంత్రంలో ఏం చెప్పారు సహస్ర శీర్షం దేవము కొంత తరకాలు ఉన్నాయి విశ్వాక్షం భూమి ఆకాశం అంత కన్నుండి ఆయన మనం చూడగలవా చూడలేము ఆయన రూపంతో తులసి వరంలో ఉంటాడు ఆ రోజున మరి ఆ తులసి వనంలో తులసి ధాత్రి అని చెప్పి అక్కడ పూజ చేసి దీపారాధన చేస్తే ఆ దీపారాధన సూచన మరి ఆ తులసి వనంలో పూజ చేసిన రవరవ్యాధి నరకాలు పూర్తయిత కాబట్టి కార్తీక మాసం మరి మార్గశ మాసం విష్ణుమూర్తి పూజలు మరి మా పుష్యమాసం మాసం కూడా విష్ణుమూర్తి పూజలు మాఘమాసం కూడా విష్ణుమూర్తి పూజలు ఇక్కడ నుంచి పూజలు చేసి మంచి సత్ఫలితాన్ని పొందడానికి చాలా మంచి అవకాశం అయిన రోజులు దీన్ని బాగా గుర్తుపెట్టుకొని అందరూ పాటించి మనకుండేటువంటి బాధలు మనకుండేటువంటి గ్రహాల వల్ల వచ్చే బాధలు మరియు పాపగ్రహాలు ఎక్కువగా ఉండటం చేత రకరకాలైన బాధలు వస్తున్నాయి కాబట్టి వీటన్నిటినీ తప్పించుకోవాలంటే అందరూ నేను చెప్పినటువంటి దేవతా పూజలు చేయండి దేశము మనము అందరం బాగుంటాం జీవరాశులు ఉన్నాయి అవి కూడా సుఖంగా బతకగలుగుతాయి స్వస్తి